ప్రతి ఒక్కళ్ళు ఈ అక్షరం ఏంటి? ఈ అక్షరం ఇంగ్లీషులో అంటే ఎవరికి వాళ్ళు మీరు అని అర్థం. సో అట్లా మీరున్నారు, బిజినెస్ లేక వచ్చింది. వచ్చినాక మీకు తెలిసిన వాళ్ళు మీ దిల్కా దడకన్లు అంటే మిమ్మల్ని బాగా ఇష్టపడే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీరు ఈ బిజినెస్ పీపుల్స్తో చేయాలి. అంటే మీరు ఇంకొంతమందిని ఈ బిజినెస్లోకి ఇన్వైట్ చేయాలి. కొత్తగా వచ్చిన వాళ్ళు చెప్పండి, ఎంతమందిని ఈ బిజినెస్లోకి ఇన్వైట్ చేస్తారు? దీంట్లో డబ్బులు కట్టేది లేదు, మోసపోయేది లేదు, అంత మంచే ఉంది, చెడు అనేది ఒకటి కూడా కనపడదు. ఇంత మంచి బిజినెస్లోకి మీరు ఎంతమందిని తెస్తారు కొత్త వాళ్ళు? మీరు చెప్పండి సంఖ్య. మీరు చెబితే తొందరగా అయిపోతే స్వామి, లేకుంటే కష్టమైంది. నాకు అద్దంకిలో ఒక ఆమె తొందరగా అయిపోయి రాలే అని టెన్షన్ అవుతుంది. ఆమె జాబ్ మానేసి నేను బిజినెస్ చేస్తా అంటుంది. పెట్రోల్ బంకులో పనిచేస్తుంది. ఆడామ పెట్రోల్ బంకులో పనిచేస్తుంది. నెలకు పదివేలు వస్తాయి మేడం, నాతో జర్నీ చేయని చెప్పింది. ఇక్కడ ఆరు వేలే సార్, నేను పూర్తిగా వదిలేసి ఇదే చేస్తాను. ఆ చెక్కులేంది సార్ అట్టుండయి లచ్చలు లచ్చలు, ఆ పదివేలన్నా రావా అంటే వచ్చాయి పని చేస్తే అని చెప్పి. కాబట్టి ఎంతమందికి మీరు ఈ బిజినెస్ గురించి చెప్పి ఇన్వైట్ చేస్తారు అంటున్నా. వాళ్ళు చేస్తారా చేయరో వదిలిపెట్టండి. ఎంతమందిని చెప్పి చేస్తారు ఈ బిజినెస్ తేగలరు? తేలేరా? నేను చెప్పినా స్వామి, ఏమని చెప్పిన అంటే ఇద్దరన్నా తెచ్చా అని చెప్పిన. పది మంది. ఆ మొక్కతే కాదు, కొత్త వాళ్ళు చాలా మంది వస్తారు. ఎంతమంది తెస్తారు? నువ్వు టీ షర్ట్ ఎంతమందిని తెస్తావు? పది మందినా? మీరు ఇద్దరా సార్? నా బ్యాచ్ అన్నమాట. రైట్. నేను ఇద్దరునే అన్నా కానీ స్టార్ట్ చేసి ఆరు మందిని తెచ్చిన. అనడానికి ఇద్దరినే అన్నా. ఇద్దరు బిజినెస్ లేక వచ్చి నాకు ఇంత ఈజీ, ఇద్దరు నేను ఎప్పటికో అవుతుంది అనుకున్నా అని అన్నా. సో రైట్, ఈ బిజినెస్లో మీరు ఒక ముగ్గురిని తెచ్చుకోండి. ఉన్నారా? ముగ్గురిని తేండి. ఈ ముగ్గురు మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ నేను ఐదు నెలలకైనా రెండు వందల యాభై కిలోమీటర్ల షాపు దూరం ఉన్నప్పుడు బ్రాంచ్ డైరెక్టర్ అయింది. మీరు ఎన్ని నెలలకు అవ్వచ్చు? ఒంగోలులో ఉంది బ్రాంచ్. ఇక ముగ్గురితో ఐదు నెలలకి బ్రాంచ్ డైరెక్టర్ అయ్యా నేను. మీరు ఎన్ని నెలలకు అవుతారు? ఐదు నెలలకు అవ్వచ్చు కదా. చెప్పండి.
ఈజీగా.
ఇన్ని నెలలకు అవ్వాలని రూల్ ఏం లేదు, ఎవరు మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు అడగరు అక్కడ. సో రైట్, గట్టిగా పనిచేస్తే నెలకు అవుతారండి. గట్టిగా పనిచేస్తే కొద్దిగా లేట్ అయితే రెండు నెలలకు అవుతారు. ఇంకొంచెం నాలాగా తాబే తాంబేలాగా చేస్తే మూడు నెలలకు అవుతారు. ఈ రోజుల్లో బట్టి మూడు నెలలకు అవ్వచ్చు. ఓకేనా? బ్రాంజ్ డైరెక్టర్. సో ఈ మీదంతా కలిసి బిజినెస్ చేస్తారు. వీళ్ళు చేసే పీవీలు, వీళ్ళు చేసే పీవీలు ఇవన్నీ మీకు క్యుములేటివ్ అవుతుంటాయి. నేను ఇందాక అక్యుములేటివ్ అన్నా, వీళ్ళందరూ కొనుక్కునేటి క్యుములేటివ్ అవుతాయి. నెట్వర్క్ ఇదంతా పెరుగుద్ది కదా. మీరు ముగ్గురినే తేండి, వాళ్ళలో ఒకడు ముప్పై మందిని కూడా తీసుకోవాలి. అవునా? నేను ముగ్గురిని తెచ్చితే మస్తాన్ అని నా దగ్గర ఇరవై మందిని తీసుకొచ్చిండు అతను, ఇరవై మందిని జాయిన్ చేసిండు. అట్లా అట్లా మీకు కూడా ఉంటారా ఉండరా? అలాగనే ఇలాగయ్యి బ్రాంచ్ డైరెక్టర్ అవుతారు. ఈజీ ఉందా కష్టం ఉందా?
ఈజీగా ఉంది.
బ్రాంచ్ డైరెక్టర్ అయినాక ఐదు నుంచి పదిహేను వేలు వస్తే ఇంకా మీకే అర్థమవుతుంది. అప్పుడు మీరు అలా బ్రాంచ్ అనేది డైరెక్టర్ అయ్యిండ్రు, మీ కింద నా ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు బిజినెస్ చేసుకుంటా వచ్చే వాళ్ళు కాదు, వాళ్ళు మీ లెవెల్కి వస్తారా రారా?
ఎస్,
వాళ్ళు అవుతారు. మీరు తెస్తారా తేరా?
చేస్తాం.
తేవాలి. సో మీరు అలా బ్రాంచ్ డైరెక్టర్ తెస్తే ప్రమోషన్ వస్తుంది, మాటి మాటికి ప్రమోషన్ వస్తుంటుంది. సో డైరెక్టర్ అయిన వచ్చి మీ కింద ఒకటి బ్రాంచ్ అయితే మీరు సిల్వర్ అవుతారు. ఈ ఇద్దరి నుంచి సైడ్ వాల్యూమ్ అనేది మెయింటైన్ చేస్తే మీరు సిల్వర్ డైరెక్టర్ అవుతారు. ఫారిన్కి వెళ్ళొచ్చు. ఇదో నేను ఫారిన్కి వెళ్ళిన తాడు ఇంకా ఉంది, ఇది పోవట్లా, నేను కూడా వదిలిపెట్టట్లే. ఎందుకంటే మళ్ళీ ఫారిన్ పోయేదాకా ఉండని గుర్తు వస్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ ఎప్పుడు ఫారిన్, స్విట్జర్లాండ్ ఉంది, స్విట్జర్లాండ్ పోవాలని అనుకుంటున్నా, మేబీ పోవచ్చు పోకపోవచ్చు. సో అంటే అప్పుడంటే గుంపులో పోయినాం, ఇప్పుడు భా భాష లేకపోతే ఎవరో ఒకరు మెయింటైన్ చేసేవాళ్ళు. ఇప్పుడు నేను ఒక్కని పోవాలంటే భయం అవుతుంది అందుకు. రైట్. అంటే ట్రావెల్ ఫండ్ వస్తుంది ఇక్కడ ఒక్కళ్ళని బ్రాంచ్ చేస్తే. ట్రావెల్ ఫండ్, ట్రావెల్ ఫండ్ అంటే ఫారిన్కి వెళ్ళడం అన్నమాట.
ఫ్లైట్
సో అది అట్లా ఎప్పుడు దాకంటే ఎప్పటిదాకైనా వెళ్తూనే ఉండొచ్చు ఒకసారి అచీవ్ అయిన తర్వాత. ట్రావెల్ ఫండ్ ఒక్కళ్ళని చేస్తే అది వస్తుంది. అదే కాదండి, ట్రావెల్ ఫండే కాదు, అక్కడ టీమ్ బిల్డింగ్ బోనస్, తర్వాత ఎల్ఓబి అని ఉంటుంది, అద్భుతమైన ఇన్కమ్. అంటే ఒక్కళ్ళతోనే పాతిక వేల జీతంలోకి వెళ్ళొచ్చు ఒక్క టీంతోనే. ఆ టీం నుంచి ఎల్ఓబి అనేది మనం పొందగలిగితే ఇరవై ఐదు వేల జీతం వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ మన మేడం తీసుకుని ఉంటుంది ఆ ఇన్కమ్, నేను చూసా వాట్సాప్లో అప్పుడు. ఇరవై ఐదు వేల జీతానికి వెళ్ళొచ్చు ఒక టీంతోనే. అర్థమైంది? బాగుంది జీతం, పావు లక్ష ఇరవై ఐదు వేలు.
బాగుంది.
సో రైట్, అట్లా ఇద్దరు బ్రాంజీలు అయితే మన కిందన గోల్డ్ డైరెక్టర్ అంటారు. సో ముగ్గురు అయితే స్టార్ డైరెక్టర్ అంటారు. ఇక్కడ మన మేడం వాళ్ళు ఉన్నారు. ఇది అద్భుతం. ఇంకా ప్రమోషన్ ఫారిన్ పోయేది ఒక ఎత్తు అయితే కారు కొనుక్కునేది అనమాట. ఇది ముగ్గురిని చేస్తే కారు ఫండ్ ఇస్తారనమాట. ఆ కారు ఫండ్ ఒక కారు కాదండి, ఒకటి కాదు. నేను ఇప్పుడు పదహారు లక్షలు కొనుక్కున్నది రెండు వేల ముప్పై దాకే ఆ కారు. రెండు వేల ముప్పై తర్వాత ఫార్చునర్ అనేది ఒకటి ఉంది డ్రీమ్. ఫార్చునర్ ఇంకా అంతకాడికి పెద్దది లేదండో అదే. సో అది ఇంత ఎత్తు ఉంటుంది అన్నమాట. సో నన్ను మించి ఎత్తు ఉంటుంది. దాంట్లో దాంట్లో మా పిల్లల్ని తిప్పాలి అనేది నా డ్రీమ్ అన్నమాట. ఇది ఇంకా అంతకాడికి ఎక్కువ కారు డ్రీమ్ ఇంకా నాకు అంతకాడికి లేదు. వేరేటి ఉన్నాయి చాలా, అవి చెప్పను ఇప్పుడు. ముందు ముందు నెరవేర్చుకుంటుంటా కదా, మీరు చూస్తుంటారు. నేను ఇల్లు కడతా అని చెప్పిన ఫోటో వస్తుంది గ్రూప్లో, అల్లా రోజు చెప్పిండు వీడు కట్టిండు అని ఉంటుంది కదా అట్లా. సో అట్లా కారు ఫండ్ వస్తుంది. ముగ్గురిని మనము గెలిపించిన వాళ్ళము. ఇంకా ఎంతమందినైనా గెలిపించగలుగుతామా లేదా? ముగ్గురిని గెలిపించడం చేతనైంది, ఇంకా అదే సిస్టము. ఇంకెంతమందినైనా గెలిపించచ్చా లేదా? ఇంకా ఎంతమందినో వద్దు. కంపెనీ ఏమంటుంది అంటే ఇంకొక ముగ్గురిని గెలిపించుకోండి, ఈ కంపెనీలో ఇంకా ఫండ్స్ ఉన్నాయి అంటుంది. సో ఆరుగురిని చేస్తే హౌస్ ఫండ్ ఇస్తుంది. ఇక్కడ మధ్యలో డైమండ్ డైరెక్టర్ అని ఉంటుంది. డైమండ్ డైరెక్టర్ అయితే లాభాలు ఏం లేవు. బ్రాంచీలలోకి వెళ్తే నేను చెప్పిన చూడు మర్యాదలు బాగుంటాయి. సో తర్వాత హౌస్ ఫండ్, ఇల్లు కట్టుకోమని డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇంకొకటి, ఒక జాబ్లో రిటైర్డ్ అయిన తర్వాత ఏం ఆశిస్తారు జాబ్ హోల్డరు? పింఛన్ వచ్చే బాగుండు అనేది ఆశిస్తారు, అవునా? ఇప్పుడు ఇస్తుండ్రా పింఛన్లు? జాబులలో పింఛన్లు ఉన్నాయా? అందుకే జాబ్ మానేసింది మేడం, ఊరక కాదు. ఎందుకు పింఛన్లు లేకుండా టెన్షన్లు ఎందుకు జాబ్ చేస్తారు? సో రైట్, ఇక్కడ ఎలైట్ క్లబ్ బోనస్ అని ఒకటి వస్తుంది. నేను చెప్పిన తొమ్మిది ఆదాయాల పేర్లు అయితే నీకు అన్యాయం చేయకుండా చెప్పిన, కానీ బ్రాంజ్ డైరెక్టర్ అయ్యే వరకు మీకు క్లారిటీ ఇచ్చిన. ముందు రోజుల్లో ఇంకొంచెం క్లారిటీగా ముందుకు వెళ్దాం. సో మేదరమెట్లో నేను ఎప్పుడు వస్తుంటా, నేను కూడా ఇక్కడ ఇక్కడ ఇప్పుడిప్పుడు టీమును ఫామ్ చేసుకుంటున్నా. సో ఖచ్చితంగా టీం ఫామ్ అయినా ఫామ్ కాకుండా నేనైతే ఫామ్ చేస్తా, నాకు నమ్మకం ఉంది. ఫామ్ అయినా కాకుండా వచ్చి మాకెళ్ళి నాకు కాళ్ళు వణుకుతుంటాయి చెప్తుంటే, కొత్త వాళ్ళకి అడిగిపోతే కాళ్ళు వణకకుండా చెప్పవచ్చు అనేది అర్థమైంది. నేను నేను నేర్చుకోవడానికి ఇక్కడ వచ్చిన, మీకు నేర్పించడానికి కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంతమందితో నేను ఒక నాన్ లోకల్లో మీటింగ్ చేసేది ఇదే ఫస్ట్ టైం, గెస్ట్గా వచ్చి.
భయపడతా చెప్పిందా?
లేదు సార్.
లేదు కదా, బాగా చెప్పినా.
సీనియర్.
ఎంతమందికి అర్థమైంది? Thank you so much. మొహమాటానికి ఎత్తి ఉన్నదా చెప్పండి.
లేదు సార్, బాగుంది.
ఓకే అండి, మీకు అందరికీ అర్థమైనా అర్థం కాకపోయినా ఒక మీటింగ్తో అర్థం కాదు. నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ రెండు సంవత్సరాలు మీ అప్లయన్స్ చెయ్యి వదిలిపెట్టకుండా ఎన్నేళ్ళు పని చేయండి.
రెండేళ్ళు.
ఖచ్చితంగా మినిమంలో మినిమం అరలక్ష జీతం వస్తుంది. మినిమంలో మినిమం నేను చెప్పింది, పైన ఎంతైనా తీసుకుంటారు. ఓకేనా? మినిమంలో అరలక్ష సాలా జీతం ఎంతమందికి సరిపోద్ది? యాభై వేలు రెండేళ్ళకండి సరిపోదా?
సరిపోదు.
అయితే ఇంక ఎక్కువ సంపాదించుకోండి. సో యాభై వేలు వస్తే ఇంక తర్వాత ముందుకెళ్ళడానికి మీకు ఆస్కారం బాగా తెలిసిపోద్ది.
ఓకే.
కాబట్టి నేను సింపుల్గా చెబుతాను అన్నమాట, పెద్దది చెప్పను, సింపుల్ది చెబుతా. నాకేంది సార్ మీరు, నేను చాలా మంది అంటారు నాకేందన్నా ముప్పై వేలే వస్తాయని చెప్పినావు, నాకు అరవై వేలు వస్తుంది ఇప్పుడు అంటుండ్రు నా టీంలో. నేను అరవై వేలు వస్తుందని నీకు ముప్పై వేలు వచ్చింది అనుకో బాధపడతాడు కదా.
ఎస్.
ముప్పై వస్తుంది అని చెప్తే అరవై వస్తే వదిలిపెట్టరు బిజినెస్ని.
హ్యాపీ.
అందుకే నేను అర లక్ష అని చెప్పిన, లక్ష వస్తుంది మీకు గ్యారెంటీగా రెండేళ్ళు పనిచేస్తే, త్రికరణ శుద్ధిగా పనిచేయండి. సో అట్లా మీరందరూ వెస్టీజ్తో జర్నీ చేయండి. మీకు అందరము మంచిగా సపోర్ట్ చేస్తాము. సపోర్ట్ చేసేవాళ్ళను మాకు అప్పట్లో పెద్దగా సపోర్ట్ చేసేవాళ్ళు లేకున్నా మేము ఈ బిజినెస్లో ఉండే ఔన్నత్యాన్ని గుర్తించి ఈ కంపెనీ యొక్క గొప్పదనాన్ని, ఈ కంపెనీలో వచ్చే బెనిఫిట్స్ని ప్రపంచంలో ఎక్కడ లేదు, విశ్వం మొత్తంలో ఇలాంటి మంచి ఆపర్చునిటీ అనేది గుర్తించింది. నేను గుర్తించిన గుర్తించడం ఇంపార్టెంట్. గుర్తించి ఈ బిజినెస్ని మేము పట్టుకొని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పట్టుకొని తట్టుకొని నిలబడింది. అందుకే ఇట్లా కొద్ది కొద్దిగా సక్సెస్ అవుతుంది. మీరందరూ కూడా అలా నిలబడాలని, ఒడిదుడుకులు వస్తాయి, బయట జనాలు అందరూ మిమ్మల్ని బాగా తిడతారు, బయట వాళ్ళు తిడితే బాధ ఉండదు, ఇంట్లో వాళ్ళే తిడతారు. సో వాళ్ళకి అర్థం కాక వాళ్ళందరూ ఎగతాళి చేసేది ఎందుకు అర్థం కాక వాళ్ళందరినీ సింపుల్గా ఇడికి తీసుకొచ్చి పడేయండి. మీరు ఆడ సించుకుంటా సించుకుంటా తొమ్మిది వస్తాయంట, ఆడొచ్చి భలే చెప్పిండు, కారు తీసుకున్నాడంట, ఇవన్నీ చదివితే వాళ్ళు ఎవడో మీకు వేసిండు అట అటనే చెబుతారు వాళ్ళు, వాళ్ళు అటనే చెబుతారు, మునిగిపోతావు అని అంటారు అనమాట జనాలు. అందుకని ఆడ మీరు పోట్లాడకండి, సింపుల్గా మంచి ఆపర్చునిటీ ఉంది, రండి ఒక గంట వినేద్దామని తీసుకురండి. ఇక్కడ మొత్తము సొట్టాలు తీస్తారు, వాళ్ళ వాళ్ళ ఎంట సొట్టపోయి ఉంటుంది మైండ్. వాళ్ళు వస్తారు కదా ఊర్లో సొట్ట తీసేవాళ్ళు, ఏమంటారు? ఇక్కడ కూడా సొట్టాలు తీసే వాళ్ళని చాలా మంది ఉన్నారు. వాళ్ళ మైండ్లో ఉండే నెగిటివ్స్ మొత్తం పోతాయి ఇక్కడికి వస్తే. అప్పుడు మీకు వాళ్ళు జర్నీ చేస్తారు, అప్పుడు మీకు తొందరగా సక్సెస్ వస్తుంది. ఓకేనా? రైట్. అలా మీరందరూ వెస్టీజ్లో సక్సెస్ఫుల్గా లక్షల రూపాయలు, లక్ష లక్ష ఇన్కమ్ తీసుకొని, కార్ తీసుకొని, మంచి ఇల్లు కట్టుకొని, పిల్ల మీ పిల్లల్ని మంచిగా చదివించుకొని వెస్టీజ్ త్రూ మంచిగా మీరు అందరూ డెవలప్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కగా విన్నందుకు thanks తెలియజేస్తూ హృదయపూర్వకంగా thank you so much. Wish.